నిర్ణయించిన చట్టం. ఇజ్రాయేలీలకు ఏంటా కట్టడా, ఏంటా చట్టం? చట్టం చేసి వదిలిపెట్టాడంట. ఏమని చట్టం చేశాడు? అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, పున్నమి నాడు కొమ్ము ఊదుడి. పున్నమి అంటే నిండు వెన్నెల. విన్నారా? పున్నమి అంటే నిండు వెన్నెల, ఆహ్లాదకరమైన వాతావరణం, ఆకాశంలో కనపడే సొక్కలు. హైదరాబాద్ వాళ్ళకు సొక్కలు కనపడవులే, కనపడలేదని ఆ పైన గోడ మీద అంటించుకున్నాడు మా వాడు చొక్కలు. సరే, ఎక్కడో ఒక చోట సొక్కలు చూస్తున్నారు కదా, నా వైపు చూడండి, నా వైపు చూడండి. పౌర్ణమి నిండు వెన్నెల. కొన్నిసార్లు దేవుడు నీ బ్రతుకులో నిండు వెన్నెల లాంటి నిండు సంతోషంతో నింపుతాడు. పిల్లల విషయం అద్భుతం, ఉద్యోగం అద్భుతం, ఆరోగ్యం అద్భుతం, ఆర్థిక విషయాలు అద్భుతం. అన్ని విషయాలలో నిండు వెన్నెల లాంటి పున్నమి లాంటి అనుభవం దేవుడు నీకు ఇస్తాడు. ఆ పున్నమి లాంటి నిండు దీవెన పొందేటప్పుడు ఇది నా శక్తి, నా జ్ఞానం అనకుండా, ఇది నువ్వు పెట్టిన భిక్షయ్యా, నీ ఇచ్చిన ఈవికై నీకు స్తోత్రం కలుగునుగాక, నీవిచ్చిన ఆరోగ్యం కొరకై నీకు స్తోత్రం కలుగునుగాక, నీవిచ్చిన ఉద్యోగం కొరకై నీకు స్తోత్రం కలుగునుగాక. చెప్పండి నోరు తెరిచి. నీవిచ్చిన పిల్లల కొరకై నీకు స్తోత్రం కలుగునుగాక, నీవిచ్చిన ఇల్లు కొరకై స్తోత్రం కలుగునుగాక, నీవిచ్చిన రక్షణకై, నీవిచ్చిన పరిశుద్ధాత్మకై, మరో నూతన దినం నాకు ప్రసాదించినందుకై. నిండు వెన్నెల దేవుడు నీకు అనుమతించినప్పుడు పౌర్ణమి నాడు నువ్వు కొమ్ము ఊదాలి. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం. అలాగని ప్రతిసారి పౌర్ణమే వస్తుందని కాదు, కొన్నిసార్లు అమావాస్య. అమావాస్య రోజు ఏముంటుంది? చిమ్మ చీకటి, చిమ్మ చీకటి. కొన్ని సందర్భాల్లో చిమ్మ చీకటి లాంటి అనుభవాల్లోకి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. అమావాస్య ఎదురైనప్పుడు సనగొద్దు దేవుని మీద, గొనగొద్దు దేవుని మీద, నిందించొద్దు దేవుని మీద. నీ కొరకు నేను ఇంత భక్తిగా బ్రతికితే నాకెందుకయ్యా ఈ నష్టం, నాకెందుకయ్యా ఈ కష్టం, నా బ్రతుకులో ఎందుకయ్యా ఈ ఆపదిచ్చావు, నా బ్రతుకు దినాల్లో ఈ చెడు వార్తలు నేను వినాల్సి వచ్చిందే, నా గుండె కరిగిపోతుందయ్యా, నేను తట్టుకోలేకపోతున్నాను, వేదనతో నా అంతరంగం నిండుకుంది, ఎంతకాలం ఇవి వినాలి ప్రభా, నా భక్తి ఏమైపోయింది, నా ప్రార్థన ఏమైపోయింది అని దేవుని మీద సనగకుండా నిండు అమావాస్య లాంటి కన్నీళ్ల మధ్యలో కూడా నీ దేవుని నువ్వు స్తుతించే వ్యక్తిగా బ్రతుకో. పెద్దగా చెప్తాం ఆమేన్. ఎప్పుడు అన్నీ ఇచ్చినప్పుడే కాదు.